అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షులుగా ఎన్నికైన పేడియాల విజయ్ కుమార్ పాలకవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపిన గుంతకల్లు రైల్వే డీఆర్సీసీ సభ్యులు, రాయలసీమ బూత్ కమిటీ అధ్యక్షులు తలెం. గురువారం రైల్వే కోడూరు పట్టణం ఆర్యవైశ్య ఉత్సవ మండపం నందు జరిగిన ఆర్యవైశ్య సంఘం కొత్త కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొని నూతన బాధ్యులు స్వీకరించిన విజయ్ కుమార్ పాలకవర్గ సభ్యులకు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పటాలను అందించి శుభాకాంక్షలు తెలిపిన గుంతకల్లు రైల్వే సభ్యులు, రాయలసీమ బూత్ కమిటీ అధ్యక్షులు తల్లెం భరత్ కుమార్ రెడ్డి. కార్యక్రమంలో మాజీ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గునిశెట్టి రమేష్, వైఎస్ఆర్సీపీ వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షుడు కౌన్సిలర్ సనిశెట్టి నవీన్, మేడ వెంకట సుబ్బయ్య, వాకచర్ల సత్యనారాయణ, పవన్ మరియు ఆర్యవైశ్య యువజన సంఘం, మహిళా మండలి, సమాజం, దేవస్థానం మొదలగు వారు ప్రమాణ స్వీకారం చేశారు.
నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధముగా
నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘము సంఘము నియమ నిబంధనలకు విరుద్ధముగా ప్రవర్తించనని సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా
ప్రవర్తించనని సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి
అని ఈ యొక్క ఆర్యవైశ్యంలో ఉండే పట్టుదల, ఆ పట్టుదలతో అన్ని విధాలా మేము అతనికి సహకరిస్తాము. ఆ విషయంలో బయట నుంచే వసూలు చేస్తాము. ఎలా చేయాలనేది అతనికి చెప్పి.
హలో, హలో, ఇప్పుడు మా
వారి తండ్రి పెండాల మల్లికార్జున గారు, కీర్తిశేషులు పెండాల మల్లికార్జున గారు తిరుచెట్టుగడ్డ గ్రామానికి పంచాయతీ సర్పంచ్గా పనిచేసినారు. ఆయన తండ్రి అఖండ మెజార్టీతో గెలిపించినందుకు
వేదిక మీద ఉన్న పెద్దలకు, మా అన్న విజయన్నకు మొదటిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విజయన్న గురించి చెప్పాలంటే, ఈ మధ్య కాలంలోనే మా సిద్దికుంట హై స్కూల్లో మీ వాసవి క్లబ్ని పెద్దలుగా చేసి మీ సంఘానికి అభివృద్ధికి తోడ్పడాలని, ఆ వాసవి మాత దీవెనలు ఆయనకు మెండుగా ఉండాలని సభాముఖంగా.
శ్రీ మద్రాల ప్రసాద్, శ్రీ దర్శన్ కిరణ్, శ్రీ తిరుపతి శేఖర్, శ్రీ మోపో శేఖర్, వేమ మల్లికార్జున వీరందరూ కూడా వేదిక దగ్గరకు వచ్చి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ తర్వాత ఆర్యవైశ్య సమాజం రెడీగా ఉండాలి. తర్వాత వైకుంఠ ధామం రెడీగా ఉండాలి. ఆ తర్వాత మహిళా మండలి వారు అంతా ఒకసారి చేస్తారు. జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘ పాలకవర్గం ప్రమాణ స్వీకారంలో భాగంగా మీ పేరు శ్రీమతి అండ్ శ్రీ, మీ పేరు తెలియజేయండి. ఆర్యవైశ్య సంఘంలో మీ యొక్క పదవి చెప్పుకోండి. మీ పదవిలో నియమింపబడి సంఘ ఆశయ సాధనకు, ఆర్యవైశ్య జాతి కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా పదవీ కాలమునందు అకుంఠిత దీక్షా దక్షతలతో పనిచేయగలగాలనని, నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధములా కృషి చేయగలనని మన కులదేవత శ్రీ వాసవి మాత సాక్షిగా మీ అందరి సమక్షంలో నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
ఎమ్మెల్సీ బత్యాల చంద్రనారాయణ గారికి, అదేవిధంగా ఈరోజు వాసవి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా నియమితులైన పెండ్యాల విజయకుమార్ గారికి, అదేవిధంగా డిసిఎంఎస్ జిల్లా చైర్మన్ జయప్రకాష్ గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాంస్కృతిక విభాగం అధ్యక్షులు బందరా నరసింహప్రసాద్ గారికి, అదేవిధంగా రాష్ట్ర డైరెక్టర్ రమేష్ గారికి, అదేవిధంగా వేదిక పైన మిగిలిన పెద్దలందరికీ పేరు పేరున, అదేవిధంగా ఈ రోజు ఎన్నికైన సంఘం కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మొదటి నుంచి ఆరు వయసులంటే అందరికీ బంధువులు. ఉదయం
Thank you.
మండితస్య
ఎవరో చేయనటువంటి వాగ్దానం అది. ప్రతి ఒక్కరు కూడా ముందే డబ్బు ఖర్చు పెట్టమంటారు కానీ వేరే డబ్బులు తేవాలి. అది మన యొక్క ఆర్యవైశ్యంలో ఉండే పట్టుదల. ఆ పట్టుదలతో అన్ని విధాలా మేము వాటికి చేస్తాము. ఆ విషయంలో బయట నుంచే వసూలు చేస్తాము. ఎలా చేయాలనేది అతనికి చెప్పి.
హలో హలో, ఇప్పుడు మన
ఆయన తండ్రి అఖండ మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. వారి తండ్రి పెండల మల్లికార్జున కీర్తి చేసిన పెండల మల్లికార్జున గారు తిరుచెట్టునగర్ గ్రామానికి పంచాయతీ సర్పంచ్గా పనిచేస్తున్నారు. వేదిక మీద ఉన్న పెద్దలకు, మా అన్న విజయన్నకు మొదటిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విజయన్న గురించి చెప్పాలంటే ఈ మధ్య కాలంలోనే మా సింటిగుంట హై స్కూల్లో మీ వాసవి క్లబ్ని పెద్దలుగా చేసి మీ సంఘానికి అభివృద్ధికి తోడ్పడాలని, ఆ వాసవి మాత దీవెనలు ఆయనకు మెండుగా ఉండాలని సభాముఖంగా
చేయగలవాడనని, నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము
నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణలో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధముగా
నియమ నిబంధనలకు విరుద్ధముగా ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తానని మన కులదేవత
ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తానని, మన కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా మీ అందరి సమక్షంలో
సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
మనస్సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
జై వాసవి.
శ్రీ మద్రాల ప్రసాద్, శ్రీ దర్శన్ కిరణ్, శ్రీ తిరుపూర్ శేఖర్, శ్రీ మోపూర్ శేఖర్, వేమ మల్లికార్జున వీరందరూ కూడా వేదిక దగ్గరకు వచ్చి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాం. దీని తర్వాత ఆర్యవైశ్య సమాజం రెడీగా ఉండాలి. తర్వాత వైకుంఠ ధామం రెడీగా ఉండాలి. ఆ తర్వాత మహిళా మండలి వారు అంతా ఒకసారి చేసేస్తారు. జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య సంఘ పాలక వర్గం ప్రమాణ స్వీకారంలో భాగంగా మీ పేరు శ్రీమతి అండ్ శ్రీ మీ పేరు తెలియజేయండి. ఆర్యవైశ్య సంఘంలో మీ యొక్క పదవి చెప్పుకోండి. మీ పదవిలో నియమింపబడి సంఘ ఆశయ సాధనకు ఆర్యవైశ్య జాతి కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా పదవీ కాలమునందు అకుంఠిత దీక్షా దక్షతలతో పనిచేయగలగాలనని నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించనని, సంఘము అభివృద్ధికి అన్ని విధముల కృషి చేయగలనని మన కులదేవత శ్రీ వాసవి మాత సాక్షిగా మీ అందరి సమక్షములో నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
హలో అయ్యా.